వెళ్ళిపోయాడు. ఆ పిల్లతో వెళ్ళి వాడు పర్మనెంట్ గా ఢిల్లీలో సెటిల్ అయిపోయాడంట. వాడు లేడే మనకింకా, వదలను. నా కొడుకుని నన్ను వేరు చేసిన ఆ లేబర్ వాడిని హాస్టల్ దాన్ని చచ్చినా వదలను.
ఏమా
బాలయ్య గురించి నిన్నే తెలిసింది. అతని గురించి నాకు తెలుసు, నా గురించి అతనికి తెలియాలి. అందుకే అతనికి ఒక పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను.
ఎప్పుడు?
రేపే.
రేపు నువ్వు కాదు కదా, మీ మమ్మీకి మమ్మీ వచ్చి అడిగినా బాలయ్య రాడు.
ఊరుకోండ్రా.
అమ్మా ఊరుకో, నీకేం తెలీదు. ఏం లేదండి, రేపు మా సరళ పుట్టినరోజు.
అయితే మీ పుట్టినరోజు నేనే ఏర్పాటు చేస్తాను.
ఏంటి, నా పుట్టినరోజు నువ్వు చేస్తావా?
మీ పుట్టినరోజు నేను చేస్తేనే బాలయ్య వస్తాడు. అప్పుడు నా మనసులో ఉన్న చెప్పడానికి వీలవుతుంది. Please aunty.
సరేనమ్మా, తప్పకుండా తీసుకొస్తాను.
Thanks aunty.
ఏంటా చూపు, మళ్ళీ ఏదైనా తిరకాసా?
అదేం లేదు నాన్న, రేపు నా బర్త్డే, భైరవి చేస్తా.
భైరవ? అమ్మా, అది మామూలు భైరవి కాదు, పాతాళ భైరవి. మనకు వర్కౌట్ అవదు, వదిలే, నేను రాను.
భైరవి పాతాళ భైరవి అయితే నువ్వు తోట రాముడు నాన్న, తొడగొట్టి రావాలి.
ఒకటి పట్టుకో.
ఆహా,
అబ్బా, మొత్తానికి ఆ పిల్లతో నిరికించావే.
ఎలా ఉంది?
బాలయ్య
ఆ డోర్ లాక్ నానా, ఎక్స్ట్రాగా అందరూ ఎగిరి పడేలా ఎంట్రీ ఇచ్చుకో. సూట్ వేసుకున్న సింహం ఎట్టా ఉన్నాడో చూసుకో. వేసుకోనన్నాడు, నీకోసమే కష్టపడి వేయించి తీసుకొచ్చా. ఆ పిల్ల చేయి పట్టుకో.
అమ్మా లోపల లేదమ్మా.
పట్టుకో పట్టుకో. వాకే, ఇది జంట. కమాన్ బాబు, ఎలా ఉంది ఆ జంట?
సూపర్ పెద్దమ్మా.
ఎవరతను?
నా కొడుకు. ఒరే బాబు, జంట ఎలా ఉంది?
తెరచించుకొచ్చిన హీరోలా ఉన్నాడు.
అయ్యో మా అబ్బాయి.
ఎవరతను?
అయ్యో సారు, నమస్కారం సారు. ఆ జంట ఎలా ఉంది సారు?
చాలా సూపర్ గా ఉంది. అబ్బాయి చాలా డబ్బున్నళ్ళ ఉన్నాడు.
అయ్యో నా కొడుకు. ఆ అమ్మాయి మాత్రం పెద్ద కోటీశ్వరాళ్ళ కూతురు. వాళ్ళమ్మకు లండన్ లో పెద్ద పెద్ద బిజినెస్లు, డాన్స్ స్కూల్స్ అవి ఇవి అని చాలా ఉన్నాయి.
అబ్బా చాలా సీన్ ఉంది.
అసలు నా కొడుక్కి నా దిష్టే తగిలింది. ముందు ఇంటికెళ్ళి ఉప్పు దిష్టి తీయాలి.
పో పో పో. ఆహా, ఆ దేవుడు అన్యాయం మాత్రమే చేసి నాలాంటి వాడికి కూడా ఒక్కోసారి అంత న్యాయం చేస్తాడు. బట్టల కొట్టు ఓనర్ కొడుక్కి బట్టలు అమ్ముకుని కూలీదాన్ని కట్టబెట్టాడు. ఒక లేబరు గాడికి లండన్ పిల్లతో లింకు పెట్టాడు. అర్జెంటుగా ఈ లోకల్ మ్యాటర్ లండన్ కి ఐఎస్టీ చేసి వాళ్ళమ్మకి పోస్ట్ చెయ్యాలి.
Happy birthday to Saralamma.
ఏమిటివన్నీ?
Burgers, slicers, Italian delight.
ఏంటి ఇంగ్లీష్ సినిమా పేర్లన్నీ చెబుతున్నావు?
బాలయ్య, ఇవన్నీ ఫారిన్ డిషెస్, తింటే చాలా బాగుంటాయి, తిను.
అరే మనం తినేదేంటో మనకి తెలిసి తినాలి, తెలియంది ఆ దేవుడిచ్చినా తీసుకోను. వంట చేయడానికి మేము పొయ్యి వెలిగిస్తే చేసిన వంట కింద మీరు పొయ్యి వెలిగిస్తారు. భలే కామెడీగా ఉందే. ఫుడ్ అంటే మన ఆంధ్ర ఫుడ్. ఏది ఆవకాయ, గోంగూర పచ్చడి, ఉప్పు చేప, పప్పు చారు, ఉలవ చారు అన్ని కలిపి కొడితే అజ్జర బజ్జ మసాలా నషాలానికి అంటుతుంది. <laughs> అది మా అమ్మ చేత్తో కలిపి పెట్టిందంటే అన్నంతో పాటు అమ్మ ప్రేమ కూడా కలిసి అలాగే వెళ్ళిపోద్ది. <laughs>
సూపర్.